ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము శ్రావణ మాసానికి ఉన్న విశిష్టత గురించి కొన్ని అంశాలు తెలియజేసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూసే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి ఎంటర్ అవుదాం. నెలలన్నింటిలోకెల్లా పోలిస్తే శ్రావణ మాసము, కార్తీకము ఇటువంటివి చాలా పవిత్రమైన నెలలుగా పూజిస్తారు, జరుపుకుంటారు అనమాట. ఎందుకు అంత పవిత్రమైనవి అంటే శ్రావణ మాసము మనసంతా ఉల్లాసంగా ఉంటుంది. అలాగే శ్రావణ మాసము అనేది ఏంటంటే అంత హీట్గా ఉండదు, అలాగని అంత కూల్గా ఉండదు. సమశీతోష్ణ వాతావరణంలో శ్రావణ మాసం ఉంటుంది. స్త్రీలకి మరింత ముఖ్యమైనదిగా చెప్తారు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు అలాగే శుక్రవారాలు, శనివారాలు విశేషమైన పూజలు జరుపుకుంటూ ఉంటారనమాట. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలని గౌరీ పూజగా జరుపుకుంటాము. దీన్నే మనము మంగళ గౌరీ వ్రతము అని అంటామన్నమాట. స్త్రీలు సౌభాగ్యంగా ఉండడానికి మంగళ గౌరీ వ్రతాలని చేస్తారు. సోమవారాలు శివుణ్ణి ఆరాధించినట్టయితే ఎటువంటి ఇబ్బందులున్నా అవి తొలగుతాయి, మనసు ఉల్లాసంగా ఉంటుంది, ఆధ్యాత్మికత వైపు దృష్టి మరలుతుంది అని చెప్పని శ్రావణ మాసంలో వచ్చే సోమవారాల్ని శివుడికి ప్రత్యేకించి పూజలు చేస్తుంటారు. అలాగే శ్రావణ మాసంలో విఘ్నేశ్వరుడు జన్మించారు కనుక విఘ్నేశ్వరునికి కూడా ప్రత్యేకమైన పూజలు బుధవారాలు జరుపుకుంటూ ఉంటారు. శ్రావణ శుక్రవారము వరలక్ష్మీదేవి వ్రతంగా జరుపుకుంటుంటారు. అంటే లక్ష్మీదేవికి ప్రత్యేకించి పూజలు అవి చేస్తుంటారు. శ్రావణ మాసము అందువల్ల చాలా పవిత్రమైన నెలగా చెప్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరొక వీడియోలో మరొక అంశంతో కలుసుకుందాము. అందాక అందరికీ ఆల్ the best.